జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో ఏదైతే విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నాడో దాని మీద మొన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ పచ్చ మీడియా భలే భలే మురిగింది. ఆ టైంలోనే అదానీ గారి మీద ఎక్కడో అమెరికాలో కేసు పెట్టడం, అప్పుడు అదానీ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో లింక్ పెట్టడం, ఎన్నో వేల కోట్లు సంపాదించడం అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేయడం, అదానితో ఉన్నటువంటి అనుబంధం వల్లే సెకీతో ఒప్పందం చేసుకుని వేల కోట్లు అదానికి లబ్ధి చేకూరేలా జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో ఒప్పందం చేసుకుని చెప్పేసి మాట్లాడడం, ఏ విధంగా మాట్లాడారో మనం అందరం కూడా చూసాం. పచ్చ మీడియా అయితే గళం విప్పింది అట్లే. ఆ పచ్చ మీడియాలో కొంతమంది మహామేధావులు అని చెప్పిన కొంతమంది వ్యక్తులు నోటుకొచ్చేట్టు కూడా మాట్లాడారు. ఏం తెలియదు వాళ్ళకి, ఏమీ తెలియకపోయినా పచ్చ మీడియాలో కూర్చుంటే అన్నీ తెలిసినట్టు బిల్డప్లు ఇచ్చుకుంటూ మాట్లాడుతుంటారు. దాన్నే ఇంకా ఈ పచ్చ మంద అని చెప్పుకునే పచ్చ నాయకులంతా కూడా దాన్ని బాగా సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి నిజ నిజాలతో సంబంధం లేదు. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక వార్త వచ్చిందంటే చాలు నా సామె ఇంకా విజృంభిస్తారు, ఇంకా విజృంభిస్తారు, మామూలు కూడా కాదు. పచ్చ మీడియా నుంచి వాళ్ళ సోషల్ మీడియా దాకా నా సామె అట్లే పరిగెడతాయి అట్లే. దాంట్లో నిజమెంత అబద్ధం ఎంత ఏ సంబంధం లే, అలా ఉంటుంది వీళ్ళ వ్యవహారాలు. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అసలు సెకీ ఒప్పందం గురించి ఆయన ఎప్పుడు ఒక మాట మాట్లాడలే. ఆయన కింద ఉండే కేడర్ నుంచి మాట్లాడిచ్చాడు ఆయన. పోతే వాళ్ళే కదా పోతారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అయితే సేఫ్గా ఉంటుంది కదా. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాంటి వ్యక్తే. ఎందుకంటే అదాని గారి మీద యాక్షన్ తీసుకోలేడు. అదాని గారికి మోదీ గారికి ఉన్నటువంటి రిలేషన్ అటువంటిది. ఆయన మీద యాక్షన్ తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారికి బొక్క. కాబట్టి నేను యాక్షన్ తీసుకోడు. ఒక నిజాలే, ఒక నిజంగానే జరిగి ఉంటే యాక్షన్ తీసుకునే దమ్ము లేదు నారా చంద్రబాబు నాయుడు గారికి. మొత్తానికి ఈ సెకీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది, మేము అప్పుడు ఏపీ గవర్నమెంట్తో ఒప్పందాలు చేసుకున్నాం. అది సెకీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉంటే సంస్థ, అది మీకు అందరూ కూడా తెలిసిందే. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందాలు చేసుకున్నారే తప్ప ఎక్కడో ఆదాయంతో చేసుకుని చెప్పేసి తప్పుడు ప్రచారం చేశారు. అప్పుడు ఏదైతే పచ్చ మీడియా సెకీతో ఒప్పందం తప్పుడు ఒప్పందాల మీద తప్పుడు ఆరోపణలు చేసిందో, ఇప్పుడు సెకీ ఒప్పందం సక్రమమే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. కూటమి పార్టీలు కాదు, కూటమి ప్రభుత్వమే చెప్తుంది సెకీతో ఒప్పందం కరెక్టే అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి చాలా స్పష్టంగా కూడా చెప్పాడు. ఎలాంటి లోపాలు లేవు వాటిలో, అంతా నిబంధనల మేరకే జరిగాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సెకీతో ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం కుదరదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు. ఎందుకంటే చాలా తక్కువ రేటుగా ఆనాడు కొనుగోలు చేయడం కూడా జరిగింది. ఆ రేటుకి ఇప్పుడు దొరికే పరిస్థితి కూడా లేదు. ఇవంతా కూడా రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి అప్పుడు చేసుకుంటే తక్కువ ప్రైస్కి ఏదైతే కోట్ చేసి కొనుగోలు చేస్తున్నారో అదే ప్రైస్ని ఇంకా కంటిన్యూ చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి చాలా స్పష్టంగా కూడా చెప్పింది. అదేవిధంగా అంతర్రాష్ట్ర ప్రచార ఛార్జీలు కూడా వర్తించవు. ఈ సెకీ నుంచి ఈ ఏడాది 4000 మెగావాట్ల కొనుగోలు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. డిస్కంల విద్యుత్ సేకరణ ప్రణాళికకు ఆమోదం కూడా తెలిపింది. జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపు వల్లే, ఇది చాలా పాయింట్, చాలా మంచి పాయింట్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారి ముందు చూపు వల్లే తక్కువ ధరకే విద్యుత్ కూడా ఆనాడు కొనుగోలు చేయడం జరిగింది, ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. ఇన్నాళ్ళు ఒప్పందం విషయం మీద విషం చిమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కరపత్రం, ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి అది కరెక్టే, దాన్ని ఎక్కడా కానీ లోపాలు లేవు, దాన్ని ఎక్కడా కానీ రద్దు చేసే ప్రసక్తే లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు విద్యుత్ నియంత్రణ మండలిని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు లేపేస్తారా? కాదు కదా. అదేవిధంగా అది రాష్ట్ర చరిత్రలోనే కారు చౌక ఒప్పందం అని చెప్పేసి ఎలక్ట్రిసిటీ బోర్డుకు సంబంధించిన వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. నాడు స్వయంగా లేఖ రాసినటువంటి సెకి, అదేవిధంగా ఐఎస్టిఎస్ ఛార్జీల నుంచి మినహాయింపు, 25 ఏళ్ల దూరదృష్టి ఒప్పందంతో ఖజానాకు 1.10 లక్షల కోట్ల ఆదాయం కూడా వచ్చింది. 1 లక్ష కోట్లు, 1.10 లక్షల కోట్ల ఆదాయం కూడా రావడం కూడా జరిగింది. 7000 మెగావాట్ల సోలార్ ఒప్పందం ఏ ప్రభుత్వంలోనూ జరగలేదు. డిస్కంలు కూడా ఇలాంటి ఒప్పందాన్ని ఎన్నడూ కూడా కుదుర్చుకోలేదు. మూడో వ్యక్తి ప్రమేయం, లంచాలకు ఎక్కడా కానీ తావే లేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా లెక్కలతో సహా రాయడం కూడా జరిగింది. సెకీ నుంచి 7000 మెగావాట్ల సౌర విద్యుత్ సేకరణకు సంబంధించినటువంటి అనేక అభ్యంతరాలు వివిధ కారణాలతో వచ్చాయి. సెకీ విద్యుత్ సేకరణలో లంచాలకు సంబంధించి మీడియా కథనాలను బట్టి ఏపీఈఆర్సీ ఇచ్చినటువంటి ఆమోదాన్ని రద్దు చేయాలని చెప్పేసి కొందరు కోరడం జరిగింది. దీంతోనే ఈ పిఎస్ఏ మీద ఏపీఈఆర్సీ మరోసారి దృష్టి సారించింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పులకు క్షుణ్ణంగా కూడా పరిశీలించబోతుందంట. ఇది చెప్పింది. గతంలో పచ్చ మీడియా ఏమని మురిగింది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలా. గతంలో కూడా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు చెప్పుకోవచ్చులే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆనాడు గగ్గోలు పెట్టారు. నిన్న ఆ పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రి ఆయనే చెప్పాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి. ఆనాడు విషయం చెప్పారు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వంలో మళ్ళీ దాన్ని కొనసాగించబోతున్నారు. ఆనాడు దిశ యాప్ తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని వీళ్ళు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు దానికి అనుగుణంగానే ఇంకొక యాప్ తేబోతున్నారంట. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చులే, నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.